Hi friends, welcome back to my channel Sravya's kitchen. ఈరోజైతే పీతల ఫ్రై అనమాట. ఇది సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీన్నే స్టఫ్డ్ క్రాబ్డ్ ఫ్రై అని అంటారు. రెస్టారెంట్లో అయితే ఈ ఫ్రైనే పీత షెల్ ఉంటుంది కదండి, దాంట్లో స్టఫ్ చేసేసేసి మనకి ఇస్తాడనమాట. సూపర్గా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి పీతకాళ్ళు. ఈ సైజులో ఉన్న పీతకాళ్ళన్నీ మనం తీసుకోవాలి. తీసుకుని ముందే వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇలా వాటర్ వేసుకుని ఒక రెండు పొంగులు అయితే రానివ్వాలండి గ్యాస్ మీద పెట్టుకుని. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. జస్ట్ రెండు పొంగులు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఇప్పుడు చల్లారిన తర్వాత చూద్దాము. ఇప్పుడైతే పీతకాలు చల్లారిపోయినాయండి. ఇప్పుడైతే ఒక్కొక్క కాలు తీసుకుని ఇలాగా సనికెల రాయితో అయితే నేనైతే కొడుతున్నాను. ఇలా ఒక దెబ్బగానే వచ్చేస్తుందండి. లోపల ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉంది కాబట్టి ఫ్లెష్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి, అంతేనండి. కొంచెం ఈ ప్రాసెస్సే కొంచెం కష్టమండి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మరి అంత అదిరిపోయే పీతల ఫ్రై తినాలంటే ఈ మాత్రం కష్టపడాలి కదండి. అదేవిధంగా మిగిలిన పీతకాలన్నింటినీ కూడా ఇలాగా రాయితో కొట్టేసేసి కల తీసేసాను అనమాట. ఫ్లష్ అంతా ఇదిగోండి ఇంత ఫ్లష్ అయ్యింది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇందులో అయితే కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం టూ టేబుల్ స్పూన్ దాకా కారం పడుతుందండి. ఇప్పుడైతే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక అల్లం ముక్కనైతే చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి వచ్చి కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క అండి ఒక చిన్న ముక్క తీసుకున్నాను. అలాగే లవంగాలు ఒక ఆరు లవంగాలు అయితే పడుతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ల గసగసాలు, అలాగే ఒక నాలుగు జీడిబద్దలు వేసుకుంటున్నాను. వీటిలన్నిటిని కూడా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెడీ చేసిన ఈ పేస్ట్ని అయితే మసాలా పేస్ట్ని వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ని అయితే ఇందులో వేసుకుని ఒక్కసారి అయితే కదుపుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కలర్ ఏం చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈలోగా మనం అన్ని మసాలాలు వేసి పెట్టుకున్నాం కదండి, ఇదంతా కలిసేలాగా ఒక్కసారి అయితే మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను. ఈలోగానే ఆనియన్స్ ఫ్రై అయిపోతాయండి.
ఇప్పుడు మసాలా పట్టించిందంతా కూడా ఆనియన్ పేస్ట్లోకి వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒక్కసారి అయితే మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కదుపుకుని ఇందులోంచి కూడా కొంచెం వాటర్ వస్తుందండి. మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా ఇంకి వరకు దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఒకసారి అయితే కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ అంతా బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడైతే మనం ఇప్పుడు ఈ స్టేజీలో ఉన్నప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ముక్కలు మునిగే వరకు అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు, కారం, మసాలాలు సరిపోయిందా లేదో ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఏమైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసేసుకోవడమేనండి. వేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా మగ్గే వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుందండి. చూసారా, దగ్గరికి వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇది కర్రీ రైస్లోకి, రోటీల్లోకి, అలాగే ఉత్తినే స్టఫ్ కింద తిన్నా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసేయండి. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది. ఈ స్టేజ్లో వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంకొంచెం ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం దగ్గరికి వస్తుందండి. లేదు మీదికి అసలు బాగా ఫ్రై కింద ఉండాలి అనుకుంటే ఇంకొంచెం దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు అయితే వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవడమేనండి. ఎంతో సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.